హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఉత్తర భారతదేశంలో మరీ ముఖ్యంగా పంజాబ్ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు ఆల్రెడీ సంఘు బోర్డర్లో కూర్చొని కొద్ది ఎన్నో రోజులుగా దీక్షలు చేస్తున్నారు. అక్కడ ఈరోజు వెస్టర్న్ యూపీకి సంబంధించినటువంటి వివిధ జిల్లాలు దగ్గర దగ్గరగా ఇరవై జిల్లాల నుంచి రైతులు సో ఢిల్లీ మార్చి మొదలు పెట్టేశారు. తర్వాత కొద్ది రోజుల్లో మళ్ళీ హర్యానా, తర్వాత వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంజాబ్ రైతులు కూడా మళ్ళీ వచ్చి ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేసేదానికి ఆస్కారం ఉందనేసి వార్తా కథనాలు వస్తున్నాయి. అండ్ దీని వెనకాల ప్రధానంగా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ india కూడా ఒక కమిటీ వేసింది, ఫార్మర్స్ ఇష్యూస్ని అడ్రస్ చేసేదానికనేసి త్రీ మెన్ కమిటీ ఒకటి ఫార్మర్ గ్రూప్స్ ప్రధానంగా భారత్ కిసాన్ పరిషత్తో చర్చలు జరిపేదానికి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ముగ్గురితో ఒక కమిటీ వేసింది. కానీ వాళ్ళ ముగ్గురు మినిస్టర్స్ ఎవరంటే పీయూష్ గోయల్ ఉన్నారు, అర్జున్ ముండా అండ్ నిత్యానంద్ రాయ్ అని ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. ఈ ముగ్గురు మినిస్టర్స్లో లాస్ట్ ఫిబ్రవరిలోనే కమిటీ వేసింది. కానీ ఆ కమిటీ రైతు సంఘాల నుంచి వచ్చిన recommendations are you know demands ఏవైతే ఉన్నాయో వాటిని కన్సిడర్ చేసేదానికి ఆ త్రీ మెంబర్స్ మినిస్టీరియల్ కమిటీ ఏదైతే ఉందో అది ఒప్పుకోలే. ఒప్పుకోకపోవడం వల్ల ఆగ్రహించిన రైతులు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఢిల్లీ బోర్డర్స్లోకి వెళ్ళి కూర్చొని దీక్షలు చేసి ధర్నాలు చేసేదానికి ఫిక్స్ అయిపోయారు. ఆల్రెడీ పంజాబ్ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు సంఘు బోర్డర్లో కూర్చొని ఉన్నారు. వెస్టర్న్ యూపీకి సంబంధించినటువంటి ఇరవై జిల్లాల నుంచి రైతులు అయితే ఈరోజు ఢిల్లీ మార్చ్ చేస్తున్నారు. ఢిల్లీలో కొంచెం నేను కొంచెం టెన్స్ వాతావరణమే ఉంది. ప్రధానంగా రైతుల నుంచి, రైతు సంఘాల నుంచి వస్తున్న డిమాండ్స్ ఏంటంటే లీగల్ బ్యాకింగ్ ఉన్న ఎంఎస్పి, తర్వాత కంపన్సేషన్ కొత్త ఫార్ములాస్ కింద you know provide చేయాలనేసి ఫస్ట్ డిమాండ్ వాళ్ళది. ఏదైతే M S P minimum support price agriculture ప్రొడ్యూసర్స్కి ఇస్తారో దానికి ఒక లీగల్ శాంక్టిటీ ఇవ్వండి మాకు. లీగల్ శాంక్టిటీ లేకపోవడం వల్ల గవర్నమెంట్ ఆఫ్ india అనౌన్స్ చేసే ఎంఎస్పి ఏదైతే ఉందో మార్కెట్లోకి వెళ్తే ఆ ప్రైస్ ఉండట్లేదు, దానికంటే తక్కువ ధరకు అమ్మాల్సి వస్తుంది. సో that మాకు లీగల్గా శాంక్టిటీ ఉండే లీగల్ బ్యాకింగ్తో కూడుకున్న ఎంఎస్పి ఇవ్వండి, అంటే మాకు కంపన్సేషన్ ప్రాపర్గా ఉండేలా చూడండి అని ఒకటి అడుగుతున్నారు. తర్వాత రెండో డిమాండ్ రైతుల నుంచి చాలా ప్రధానంగా వచ్చే డిమాండ్, రైతు రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు మాఫీ చేయండి. మీరు కార్పొరేట్స్కి పెద్ద మొత్తంలో రుణాలు మాఫీ చేస్తున్నారు, అలానే రైతులకు రుణాలు మాఫీ రుణమాఫీ చేయండి. రైతులు ఆల్రెడీ you know distress వల్ల క్రాప్ సరిగ్గా పండకపోవడం వల్ల, అగ్రి అది అగ్రికల్చరల్ సారీ క్లైమేట్ చేంజ్ వల్ల జరిగే you know distress అవనివ్వండి, లేకపోతే వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల జరుగుతున్న ఇబ్బందులు అవనివ్వండి, అనుకున్నంతగా అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ రావట్లేదు. సో ఈ ప్రొడక్టివిటీ ప్రాపర్గా రావట్లేదు కాబట్టి ఇప్పటి వరకు ఉన్న రైతులు రుణమా రుణాలు ఏవైతే ఉన్నాయో రుణమాఫీ చేయండి అని రెండో ఒక డిమాండ్గా అడుగుతున్నారు. తర్వాత మూడో డిమాండ్ వచ్చేసి రైతులకి తర్వాత రైతు కూలీలకి పెన్షన్ ఇచ్చే ప్రయత్నం మొదలు పెట్టాలని మూడో డిమాండ్, చాలా బలమైన డిమాండ్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో you know status quo maintain చేయండి, ఇక్కడ నుంచి పెంచి రైతుల మీద అడిషనల్గా భారం మోపే ప్రయత్నం చేయొద్దు అని చెప్పే ప్రయత్నం అయితే ఇంకోటి జరుగుతూ ఉంది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో నెలల తరబడి ఢిల్లీలో వివిధ ప్రాంతాల్లో సంఘు బోర్డర్ అవనివ్వండి, లేకపోతే వెస్టర్న్ యూపీ బోర్డర్ అవనివ్వండి, లేకపోతే ఢిల్లీ పరిసరాల్లో ఎక్కడెక్కడైతే రైతులు కూర్చొని వేల సంఖ్యలో కూర్చొని దీక్షలు చేశారు రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో రైతు మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారనే ఉద్దేశంలో భాగంగా అందులో బుక్ అయిన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులు రైతుల మీద ఉన్న కేసులన్నీ ఎత్తేయండి అని ఇంకొక డిమాండ్ చాలా ప్రధానంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఇంకొక చాలా బలమైన డిమాండ్ ఏంటంటే ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ కేరీలో October third two thousand twenty వన్లో రైతులు ప్రొటెస్ట్ చేస్తున్న క్రమంలో కొంచెం you know violence you know వైలెన్స్గా మారిపోయి అక్కడ కొద్దిమంది రైతులు చనిపోయారు. ఆ చనిపోయిన రైతు కుటుంబాలకి తర్వాత కొద్దిమంది రైతుల మీద అక్కడ కేసులు బుక్ అయ్యాయి. ఆ కేసులు తీసేసి చనిపోయిన రైతు కుటుంబాలకి కంపెన్సేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి అనేసి ఈ డిమాండ్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ కింద particularly you know in and around ఢిల్లీలో డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ కింద ఎవరైతే ల్యాండ్స్ కోల్పోయి ఇప్పుడు అగ్రికల్చర్ లేబరర్గా లేకపోతే ల్యాండ్లెస్ లేబరర్గా మిగిలిపోయి ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేసేదానికి ఏదన్నా ఒక చట్టాన్ని తీసుకురండి అనేసి కొన్ని జెన్యున్ డిమాండ్స్ ఉన్నాయి ఇందులో. అది ఇప్పుడు ల్యాండ్లెస్ లేబరర్స్కి అగ్రికల్చర్ లేబరర్కి పెన్షన్ అవ్వని అవ్వండి అవ్వండి, లేకపోతే డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ కింద ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అడగడం అవ్వనివ్వండి, లేకపోతే రైతులకి రైతు కూలీలకి పెన్షన్. ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో you know pensions ఇస్తున్నారు, అది రైతులకు కూడా ఇస్తే బాగుంటుంది కదా అనేసి ఒక మంచి you know genuine కాజ్గానే ఉంది. తర్వాత అబవ్ ఆల్ రైతు రుణమాఫీ పర్టికులర్లీ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత కార్పొరేట్ సెక్టార్స్కి లోన్స్ వైవ్ చేసినట్టు రైతులకి రుణమాఫీ దేశవ్యాప్తంగా జరగల. దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చి చివరిగా జరిగింది రెండు వేల తొమ్మిది పార్లమెంట్ ఎన్నికలకు ముందు, అప్పుడు యూపీఏ ప్రభుత్వం చేసింది. తర్వాత ఇప్పటి వరకు రుణమాఫీ జరగట్లేదు. సో దాన్ని బేస్ చేసుకొని రైతుల యొక్క రుణాలు పెరిగిపోతున్నాయి బ్యాంకుల్లో, సో రుణమాఫీ చేయండి అని you know ఆ డిమాండ్ ఒకటి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎవరైతే రైతులు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కింద ల్యాండ్ కోల్పోయారో వాళ్ళకి proper rehabilitation and settlements provide చేసేదానికి ఒక లీగల్ బ్యాకింగ్తో కూడుకున్న ఒక చట్టాన్ని తీసుకురండి అని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో ల్యాండ్ యాక్విజిషన్ యాక్ట్ ఏదైతే వచ్చిందో ఆ యాక్ట్కి సంబంధించిన ప్రైస్ ఏదైతే ఉందో రైతు నుంచి డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి ల్యాండ్ ఎక్వైర్ చేస్తున్నప్పుడు అప్పుడు ఇచ్చే దానికంటే కూడా దా డినో ఆ ప్రైస్ని పెంచి దగ్గర దగ్గరగా sixty four point seven percent land value పెంచి, ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది కాబట్టి ఇంత వాల్యూ పెంచితేనే డెవలప్మెంటల్ యాక్టివిటీ కింద తీసుకున్న ల్యాండ్కి ఆ ప్రాపర్ ప్రైస్ వచ్చినట్టు ఉంటుంది. So land you know value పెంచండి, రెండు వేల పద్నాలుగు కంటే ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ చాలా వేరుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ వాల్యూ you know ఏదైతే అక్వైర్ చేశారో డెవలప్మెంటల్ ప్రాజెక్ట్కి, ఆ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ కోసం అక్వైర్ చేసిన ల్యాండ్ యొక్క వాల్యూని పెంచండి అని ఇంకో డిమాండ్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్క గవర్నమెంట్ అయితే ప్రైవేట్ ప్లేయర్స్కి ఇచ్చే ఎగ్జామ్షన్స్కి రైతులకి ఇవ్వట్లేదు అనేసి పర్టికులర్లీ బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మీద ఉన్న చాలా ప్రధానమైన నింద. మనం చూసుకుంటే బీజేపీ ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో you know assembly ఎన్నికలకు వెళ్ళినప్పుడు కానీ దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళినప్పుడు కానీ వాళ్లకు రైతు సంబంధించిన అంశాలు ఎప్పుడూ వాళ్ళకు ఎజెండాలో ఉండవు, మేనిఫెస్టోలో ఉండవు వాళ్లకు.
వాళ్ళకు ఉండేదల్లా ఒకటే, హిందుత్వం, హిందూ ముస్లిం ఇలాంటి గొడవలతో తప్ప వాళ్ళు ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు రైతులు, రైతు కూలీలకు సంబంధించిన అంశాలు, భారతదేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలు ఎప్పుడు బీజేపీ మేనిఫెస్టోలో ఒక ఎజెండాగా నాకు తెలిసి ఇప్పటివరకు బీజేపీ ఏ రాష్ట్ర మేనో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ లేకపోతే పార్లమెంట్ ఎన్నికలకు జరిగినప్పుడు కానీ వాళ్ళ మేనిఫెస్టోలో రైతులకు సంబంధించిన అంశాలు మేనిఫెస్టోలో పెట్టిన దాఖలాలు అయితే ఉండవు. సో అందుకనే ఈ ఆగ్రహించిన రైతులు రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి ధర్నా చేశారు, మూడు చట్టాలు తీసుకొచ్చినప్పుడు రైతు వ్యతిరేక చట్టాలు ఉన్నాయి అనేసి, వ్యవసాయానికి వ్యతిరేకంగా ఉన్న చట్టాలు అనేసి. మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఏదో you know తాత్కాలికంగా కొంచెం ఉపశమనం ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ అక్కడి నుంచి రైతుల్ని దీక్షా స్థలాల నుంచి వెనక్కి పంపిన తర్వాత ఈ రోజుకి ఎంఎస్పీపీ ఎంఎస్పీకి లీగల్ బ్యాకింగ్ ఇవ్వాల. అప్పుడు బుక్ అయిన కేసులు ఈ రోజుకి తీల, రెండు వేల ఇరవై ఒకటిలో బుక్ అయిన కేసులు ఇప్పటికీ తీల. లఖీంపూర్ ఖేరీలో జరిగిన you know violence ఏదైతే ఉందో దానికి సంబంధించిన కుటుంబాలకి ఈ రోజుకి కంపన్సేషన్ ఇవ్వాల. అండ్ అక్కడ రైతుల మీద బుక్ అయిన కేసులు ఈ రోజుకి తీల. రుణమాఫీ అప్పటి నుంచి అడుగుతున్నారు, ఇప్పటి వరకు రుణమాఫీ చేయాలి. దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాలు కాలయాపన చేసేసి రైతులు అక్కడి నుంచి ఇంటికి పంపించారు, ఎలక్షన్ చేసుకున్నారు. అప్పుడు ఉత్తరప్రదేశ్ ఎన్నికలను బేస్ చేసుకుని అక్కడ రైతులను అక్కడి నుంచి చర్చలు జరిపి మేము అన్ని చేస్తామని చెప్పి పంపించారు. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలైంది, బీజేపీ గెలిచేసింది, కానీ రైతులకు డిమాండ్స్ అయితే తీర్చలేదు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్లో మళ్ళీ you know కోయిలేషన్లో బీజేపీనే గవర్నమెంట్లోకి వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గరగా ఆరు నెలలు అవుతా ఉంది బీజేపీ సెంటర్లో గవర్నమెంట్ ఫామ్ చేసి, స్టిల్ ఈ రైతులు రుణమాఫీ గురించి కానీ, లేకపోతే legal backing for the M F C M S P కానివ్వండి, లేకపోతే ల్యాండ్ రీహాబిలిటేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కంపన్సేషన్ పెంచే ప్రయత్నం కానీ, రైతులకు పెన్షన్ అడగటం కానివ్వండి, లే లేకపోతే రైతులకి ఇచ్చే ఎలక్ట్రిసిటీ యొక్క you know charges పెంచకుండా ఉండడం, ఈ డిమాండ్స్ ఏది మళ్ళీ మోడీ ప్రభుత్వం మూడోసారి గద్దెనెక్కిన తర్వాత కూడా ఈ డిమాండ్స్ ఏవి తీర్చకపోవడం వల్ల ఆగ్రహించిన రైతులు మళ్ళీ రోడ్లు ఎక్కడం మొదలుపెట్టారు. సో భారతదేశంలో నేను నరేంద్ర మోదీ అడ్మినిస్ట్రేషన్ గత టెన్ ఇయర్స్ కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాను. భారతదేశానికి ఏదైతే ఇంపార్టెంట్ సెక్ సెక్టార్స్ ఉంటాయో వాటిని నరేంద్ర మోదీ ఎప్పుడు పట్టించుకున్న దాఖలాలు లేవు. అది అగ్రికల్చర్ సెక్టార్ అవనివ్వండి, ఎంఎస్ఏ ఎంఎస్ఎంఏ అవనివ్వండి, మరీ ముఖ్యంగా జిఎస్టీ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత దేశంలో ఎన్ని ఎంఎస్ఎంఈలు మూతపడినాయో లెక్క కూడా లేవు అసలు. నాకు తెలిసి అరవై ఆరు వేల ఎంఎస్ఎంఈలు దేశంలో ప్రధాన నగరాల్లోనే మూతపడ్డాయి. ఎంఎస్ఎంఈలు అరవై ఆరు వేల ఎంఎస్ఎంఈలు అరవై ఆరు వేల ఎంఎస్ఎంఈలు మూతపడ్డాయంటే జస్ట్ ఇమాజిన్ ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కోల్పోయి ఉంటారనేది. సో బీజేపీ తీసుకొచ్చే చట్టాలు మ్యాక్సిమం ప్రో కార్పొరేట్ ఉన్నాయి తప్ప pro M S M E, pro poor or pro farmer or pro you know rural areas అయితే నాకు తెలిసి చట్టాలు అయితే కనపడట్లేదు. చూడాలి మరి ఇప్పుడు తీ you know రోడ్లెక్కిన రైతులు ఈ ఉద్ you know ఈ ఉద్యమం మళ్ళీ ఏ వైపుకు దారితీస్తుంది, మళ్ళీ ఎన్ని నెలల తరబడి వాళ్ళని ఢిల్లీ బోర్డర్ పరిసరాల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం కూర్చోబెడుతుందనేసి దీని కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. Thank you.